నమస్తే, నేను మీ డాక్టర్ suri raghuram. సాధారణంగా పేషెంట్స్ ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా సిక్ అయినప్పుడు కానీ, హెల్త్ బాగాలేనప్పుడు కానీ వాళ్ళు డాక్టర్ దగ్గర చూపించుకుని మందులు రాయించుకున్నప్పుడు ఎక్కువ శాతం మంది మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి మెడికల్ షాప్ అతను అడుగుతూ ఉంటారు, సార్ ఈ మందులు డాక్టర్ గారు రాశారండి, పలానా దేనికండి, ఇది దేనికండి, అది దేనికండి. జనరల్గా మెడికల్ షాప్ వాళ్ళు అయితే చెప్పరు, బట్ ఒక్కొక్కసారి వాళ్ళకి ఏదైనా పరిచయం ఉంటే చెప్తూ ఉంటారు, ఈ పలానా మెడిసిన్ అమ్మా, ఇది యాంటీబయాటిక్ అండి, ఇది దీనికోసం రాశారా, అది దానికోసం రాశారా. అలాగా చెప్పినప్పుడు అందులో ఏదైనా ఒక మెడిసిన్ని, సరే ఇది ప్రోబయోటిక్ అండి, డాక్టర్ గారు మీ హెల్త్ కోసం రాశారంటే ఇది కొంచెం పదం కొత్తగా అనిపించి, ఈ probiotics అంటే ఏంటి సార్, కొత్తగా వచ్చిన మెడిసిన్సా అని అడిగిన సందర్భాలు ఉంటాయి. లేదండి, ప్రోబయోటిక్ అంటే అది మంచి బ్యాక్టీరియా, మీకు హెల్త్ బాగుంటుందని రాశారంటే పేషెంట్లు ఆశ్చర్యపోవడం జరుగుతూ ఉంటుంది. అదేంటి సార్ బ్యాక్టీరియా రాయడం ఏంటండి, బ్యాక్టీరియా అంటే అది ప్రమాదకరం కదా, మనకి రోగాలు వస్తాయి కదా, అదెలా రాస్తారు సార్ అని అడిగినా ఆశ్చర్యపోకర్లేదు. ఎందుకంటే చాలాసార్లు మెడికల్ షాప్ వాళ్ళకి ఇటువంటి సందర్భాలు తగిలే ఉంటాయి. వాస్తవానికి మన సమాజంలో బ్యాక్టీరియా అంటే ప్రమాదకరమైంది, చెడుది అని ఒక బలమైన ముద్ర పడిపోయింది. బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తాయి, బ్యాక్టీరియా వల్ల పేషెంట్కి ఫీవర్స్ వస్తాయి, బ్యాక్టీరియా వల్ల హెల్త్ పాడవుతుంది, కొన్నిసార్లు ప్రాణాపాయ స్థితికి కూడా బ్యాక్టీరియా దారితీస్తుందని మనకి ఒక బలమైన నమ్మకం ఉండడంతో బ్యాక్టీరియాలు అన్నీ కూడా మనుషులకి హాని చేస్తాయని మనం బలంగా నమ్ముతూ ఉంటాం. ఇందులో అఫ్కోర్స్ వాస్తవం ఉంటుంది, కానీ ఈ మాట పూర్తిగా వాస్తవం కాదు. ఎందుకంటే బ్యాక్టీరియాలో చెడు చేసేవి ఎన్ని ఉన్నాయో మంచి చేసేవి కూడా అన్నీ ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే బ్యాక్టీరియాని మనం డివైడ్ చేసి చూడాలి, good bacteria and bad bacteria. Bad bacteria మనకు తెలుసు, టైఫాయిడ్ కానీ ఇతర ఇన్ఫెక్షన్స్కి కారణమయ్యేదంతా ఈ బ్యాడ్ బ్యాక్టీరియా. మరి గుడ్ బ్యాక్టీరియా ఏంటి, అసలు దీంతో ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి? వాస్తవానికి మన జీర్ణ వ్యవస్థలో అంటే పేగుల వ్యవస్థలో కొన్ని వేల రకాల బ్యాక్టీరియా నిరంతరాయంగా స్థిరంగా ఉంటుంది. ఇవి మనిషి మనుగడకే చాలా చాలా కీలకం. ఎంత కీలకం అంటే ఏదైనా కారణం చేత మనిషి జీర్ణ వ్యవస్థలోని ఆ బ్యాక్టీరియా కనుక ఉన్నట్టుండి చచ్చిపోయింది అనుకోండి, మనిషి కొద్ది రోజుల నుంచి కొద్ది వారాల నుంచి బతకడు. అంత కీలకం ఈ కడుపులోని ఈ పేగుల్లోని బ్యాక్టీరియా. సరే, బ్యాక్టీరియా కడుపులు పేగులు మంచి ఇదంతా పక్కన పెడితే ఒక చిన్న ఎగ్జాంపుల్ సాయంతో మనం మంచి బ్యాక్టీరియా గురించి తెలుసుకోవచ్చు. ఆ ఎగ్జాంపులే పెరుగు.
మీరు పెరుగు తోడుపెడుతూ ఉంటారు, పాలు తోడుపెడుతూ ఉంటారు. ఎలా తోడుపెడతారు? పెరుగుని కొద్దిగా తీసుకుని పాలల్లో వేస్తే తర్వాత రోజు పొద్దున్నకి అది గట్టిపడి పెరుగులాగా మారుతూ ఉంటుంది. ఇలాగా పాలు పెరుగుగా మారడానికి కారణం బ్యాక్టీరియాని లాక్టోబాసిల్లస్ అనే ఒక మంచి బ్యాక్టీరియా. మీరు ఎప్పుడైనా గమనించండి, పాలను తోడుపెట్టేటప్పుడు మనం పెరుగులో కొంత భాగాన్ని దాంట్లో వేసినప్పుడు తర్వాత రోజు మొత్తం ఆ పాలంతా పెరుగుగా మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనం ఏ పెరుగైతే వేస్తున్నామో ఆ పెరుగులో అప్పటికే కొంత బ్యాక్టీరియా పెరిగి ఉంది కాబట్టి దాన్ని పాలల్లో వేసినప్పుడు అది మరింతగా ఆ పాలల్లో డెవలప్ అయి దాన్ని పెరుగుగా మారుస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పాలి. మీరు ఎప్పుడైనా పాలను తోడుపెట్టేటప్పుడు పాలు బాగా వేడిగా ఉన్నాయనుకో, అప్పుడు ఆ పెరుగు కొంత దాంట్లో వేస్తే అఫ్కోర్స్ పాలు విరిగిపోవడం కొంత ఇబ్బంది, అది పక్కన పెడదాం. బాగా వేడిగా ఉన్న పాలల్లో కనుక మీరు పెరిగేస్తే ఆ పెరుగులో నా మంచి బ్యాక్టీరియా చనిపోయి ఆ పాలు తోడుకోకుండా పాడైపోతూ ఉంటాయి. అలానే మరీ చల్లటి పాలల్లో కూడా బ్యాక్టీరియా వేసినా కూడా బాగా చల్లదనం కూడా బ్యాక్టీరియా పెరుగుదలని అడ్డుకుంటుంది. అందుకని మరీ చల్లటి పాలల్లో మీరు పెరిగేసినా కూడా సరిగ్గా తోడుకోదు, బ్యాక్టీరియా సరిగ్గా డెవలప్ కాక అది సరిగ్గా తోడుకోదు. బ్యాక్టీరియా కరెక్ట్గా పెరగాలి అంటే కాస్తంత గోరువెచ్చటి వాతావరణం ఉండాలి. అందుకని గోరువెచ్చటి పాలల్లో మీరు కొద్దిగా పెరిగేస్తే చక్కటి తోడు మనకి జరిగి అది పెరుగ్గా మారుతూ ఉంటుంది. సరే, ఇదంతా తర్వాత విషయం. మనకి ఇలాగా మంచిగా ఉపయోగపడే బ్యాక్టీరియాని probiotics, probiotic bacteria అని పిలుస్తూ ఉంటారు. మరి ఇవన్నీ కొత్తగా వచ్చాయా సార్? గతంలో ఎప్పుడు వినలేదు సార్. గతంలో యాంటీబయాటిక్స్ వింటాము, విటమిన్ టాబ్లెట్లు, కాల్షియం టాబ్లెట్లు విన్నాం, కానీ ఈ ప్రోబయోటిక్ ఏంటండి? ఇదేమైనా కొత్తగా మెడికల్ షాప్లోకి వచ్చినాయా? కాదు. వాస్తవానికి probiotics అనేవి చాలా కాలం నుంచి మనకు తెలిసిన మెడిసిన్సే. కానీ ఈ మధ్య కాలంలో యాంటీబయాటిక్స్ రంగప్రవేశం చేసిన తర్వాత యాంటీబయాటిక్స్ వాడకం బాగా పెరిగిన తర్వాత, ముఖ్యంగా 1940 నుంచి 1960 మధ్యలో యాంటీబయాటిక్స్ వాడకం బాగా పెరిగిన తర్వాత ప్రోబయోటిక్ అవసరం కూడా అదే స్థాయిలో పెరిగింది. దానికి ఒక కారణం ఉంది. మనం ఎప్పుడైనా యాంటీబయాటిక్స్ వేసుకున్నప్పుడు వాస్తవానికి ఈ యాంటీబయాటిక్స్ అంటే ఇవి యాంటీ బ్యాక్టీరియల్స్, ఇవి బ్యాక్టీరియాని చంపుతాయి. కానీ వాటికి మంచి బ్యాక్టీరియా ఏది, చెడు బ్యాక్టీరియా అనే తేడా తెలియదు. దాంతో ఉదాహరణకి మనం ఒక బుల్లెట్ పేల్చామనుకోండి, ఆ బుల్లెట్ అది మనోడినైనా మన పగోడినైనా దానికేం తెలియదు కదా, చంపేస్తుంది. అట్లాగే యాంటీబయాటిక్ అనేది మనకి హాని చేసే బ్యాక్టీరియాని చంపడంతో పాటుగా మనకి మంచి చేసే బ్యాక్టీరియాని కూడా చంపేస్తుంది. దాంతో గట్ బ్యాక్టీరియా డిస్టర్బెన్స్ ఏర్పడి మనకి అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకని మీరు ఎప్పుడైనా యాంటీబయాటిక్స్ వాడినప్పుడు నోటి పూత రావడం కానీ, ఇతర అనారోగ్యాలు తలెత్తు ఉండడం కానీ రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. యాంటీబయాటిక్ కోర్స్ ఆపేసిన తర్వాత మన శరీరంలో ఆ పాడైన మంచి బ్యాక్టీరియాని తిరిగి తొందరగా రిగ్రోత్ వచ్చేలా చేయడం కోసం బయట నుంచి ఆ బ్యాక్టీరియా మెడిసిన్ రూపంలో తీసుకోవాలి. ఇలా తీసుకునే వాటినే probiotic bacteria లేదా ప్రోబయోటిక్ మెడిసిన్స్ అని పిలుస్తూ ఉంటాం. సో ఇదే కారణంతో యాంటీబయాటిక్స్ వచ్చిన తర్వాత వీటి వాడకం చాలా పెరిగింది. సరే, మరి ప్రస్తుతానికి చూస్తే ఈ ప్రోబయోటిక్ మెడిసిన్స్ వాడకం ఎక్కువ శాతం ఇంగ్లీష్ మందుల షాపుల్లోనే, ఇంగ్లీష్ మందుల వైద్య విధానంలోనే జరుగుతుంది. అంటే ఎలోపతి వైద్య విధానంలోనే జరుగుతుంది. ఎలోపతిక్ షాప్స్లోనే ఎక్కువగా ఈ మెడిసిన్స్ దొరుకుతాయి. ఈ మధ్య కాలంలో ఒక గత 10 సంవత్సరాల నుంచి ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా ఈ ప్రోబయోటిక్ మెడిసిన్స్ అనేవి, ముఖ్యంగా హిమాలయ లాంటి కంపెనీలు ఆయుర్వేదిక్ ప్రోబయోటిక్ మెడిసిన్స్ కూడా తయారు చేయడం జరుగుతుంది. ఇది ఇంగ్లీష్ మందులకు ప్రస్తుతం పరిమితమైనా కానీ వాస్తవానికి ఈ probiotic bacteria కలిగిన ఆహారాన్ని, ఔషధాలని ఆయుర్వేదం గత 3000 సంవత్సరాలుగా యూజ్ చేస్తూనే ఉంది. దానికి ఆ పేరు తెలియదంత ప్రోబయోటిక్, కానీ దాంట్లో చాలా రకాల ఆయుర్వేదిక్లో అనేక రకాల ఔషధాల్లో మనకి మంచి చేసే probiotic bacteria కనిపిస్తూ ఉంటుంది. అనేక రకాల ఆహార కల్పనలు, అంటే ఆయుర్వేదిక్లో అంటే కేవలం మెడిసిన్సే ఉండవమ్మా, ఆయుర్వేదిక్లో అనేక రకాల ఆహార పదార్థాల తయారీ గురించి కూడా చాలా డీటెయిల్గా రాసి ఉంటుంది. అలాంటి వాటిలో కూడా ఈ probiotic bacteria కలిగిన ఆహారాల్ని ఆయుర్వేదం చెప్పడం జరిగింది. జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తేనే ఒక మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. జీర్ణ వ్యవస్థలో డిస్టర్బెన్సెస్ ఏర్పడితే ఆ వ్యక్తి ఎంత మంచి మందులు మింగినా, ఏ ఇతర అనారోగ్యానికి చికిత్స తీసుకున్నా కూడా పూర్తిగా తగ్గదు, అది పెద్దగా రిజల్ట్ రాదు అని ఆయుర్వేదం చెప్తోంది. ఆయుర్వేదం జీర్ణ వ్యవస్థకి చాలా చాలా ప్రాముఖ్యత ఇస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే జీర్ణ వ్యవస్థ ఆరోగ్యమే మొత్తం శరీరం యొక్క ఆరోగ్యం అని ఆయుర్వేదం చెప్తోంది. అందుకని ఆయుర్వేదిక్లో కాయ చికిత్స, కాయం అంటే శరీరం, శరీర చికిత్స అంటే దాన్ని అగ్ని చికిత్స అని పిలుస్తారు. అగ్ని అంటే జీర్ణ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ కూడా అగ్నిలో భాగం కాబట్టి జీర్ణ వ్యవస్థ బాగుంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు అని ఆయుర్వేదం చెప్తుంది. దీన్నే ప్రస్తుత కాలంలో gut health, gut health అని చాలా ఫేమస్ చేశారు. gut health బాగుంటే మొత్తం బాడీ బాగుంటుందని చెప్పి అదేదో కొత్త ట్రెండ్ లాగా సృష్టించారు. కానీ ఈ విషయాన్ని ఆయుర్వేదిక్ కొన్ని వేల సంవత్సరాల నుంచి చెప్తూనే ఉంది. ఆ మాటకు వస్తే జాగ్రత్త, పొట్ట జాగ్రత్త అని మొత్తుకుంటూనే ఉంది. మన వాళ్ళు ఇప్పుడు రిలీజ్ అవుతున్నారు. సరే, మరి probiotic bacteria మంచిది, ప్రోబయోటిక్ వాడాలి, ఎందుకు వాడాలి, అసలు దాంతో మనకున్న ఉపయోగం ఏంటి, అది మనకి ఏ విధంగా హెల్ప్ చేస్తుంది, అవి తెలుసుకుంటే అసలు ఎందుకు వాడాలో మనం తెలుసుకోవచ్చు. మొట్టమొదటి ఉపయోగం, మనం తిన్న ఆహారం ప్రాపర్గా శరీరానికి వంట పట్టేలా చేయడం. మనం తిన్న ఆహారంలో ఆ ప్రాపర్గా జీర్ణం కావాలన్నా, జీర్ణమైన పదార్థాల్లో మనకు ఉపయోగపడే పదార్థం బాడీ అబ్జర్వ్ చేసుకుని మనకి ఉపయోగం కాని పదార్థాలని శరీరం విసర్జించాలన్నా, అంటే మలం రూపంలో విసర్జించాలన్నా కూడా ఈ probiotic bacteria కావాలి. ఇదే కాదు, గాయాలు తొందరగా మానాలన్నా కూడా మనకి ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు, అంటే కాలడం కానీ, కింద పడిపోయి దెబ్బలు తగలడం కానీ, కోసుకోవడం కానీ, గీసుకోవడం కానీ, అఫ్కోర్స్ ఏదైనా కావచ్చు, ఆ గాయాలు శరీరంలో త్వరగా మానాలంటే ఈ probiotic bacteria అవసరం చాలా ఉంది. ఇదే కాదు, మనకి ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉండాలన్నా, రోగనిరోధక శక్తి బాగుండి మనకి తరచుగా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండి, ఒకవేళ ఏదైనా ఫీవర్ కానీ ఇన్ఫెక్షన్ కానీ వస్తే అది తొందరగా తగ్గాలి అంటే ఈ probiotic bacteria అవసరం చాలా చాలా ఎక్కువ. మన శరీరానికి కావాల్సిన అనేక రకాల విటమిన్స్ని, అనేక రకాల ప్రోటీన్స్ని probiotic bacteria మనకి తయారు చేసి అందిస్తుంది. అదేంటి సార్, మనం తింటాం కదా సార్, మంచి మంచి ఆహార పదార్థాలు తింటాము, మేము చాలా కేర్ఫుల్గా హెల్త్ చూసుకుంటాము, అసలు బయట ఏం తినము, అన్ని ప్రోటీన్స్ విటమిన్స్ ఉండేవే తింటాం, మరి బ్యాక్టీరియా ఎందుకు సార్? మీరు తింటారమ్మా, అఫ్కోర్స్ తింటారు, బాగానే ఉంది, కానీ తిన్నది యాజ్ it is శరీరంలోకి చేరదు. మనం తీసుకున్న ప్రోటీన్ పదార్థాలన్నీ కూడా జీర్ణ వ్యవస్థలో అమైనో యాసిడ్స్ కింద విడిపోతాయి. అమైనో యాసిడ్స్ అంటే ప్రోటీన్ యొక్క ముడి పదార్థాలు అవి. ఆ అమైనో యాసిడ్స్గా విడిపోయిన మనం తిన్న ఆహారాన్ని వాటిని ఒక చోటకు చేర్చి మన శరీరానికి అవసరమైన ప్రోటీన్ రూపంలో వాటిని సమాన పాళ్లల్లో కలిపి రెడీమేడ్ ప్రోటీన్గా తయారు చేసి మన శరీరానికి అందించేది ప్రోబయోటిక్ బ్యాక్టీరియాని. అంత ముఖ్యమైనది మనకి ఈ probiotic bacteria. బ్రెయిన్ పైన కూడా probiotic bacteria అపారమైన ప్రభావం చూపుతుంది. మన శరీరంలో మన మూడ్కి, అంటే మనం సంతోషంగా ఉండాలన్నా, బాధగా ఉండాలన్నా, డిప్రెషన్ గురవ్వాలన్నా, ఏదైనా ఎమోషన్స్ని వ్యక్తపరచాలన్నా, క్రియేటివ్గా థింక్ చేయాలన్నా, వీటన్నిటికీ కారణం మన బ్రెయిన్లో ఉండే అనేక రకాల కెమికల్స్, హార్మోన్స్, సెరటోనిన్ అని, డొపమైన్ అని అనేక రకాల హార్మోన్స్ మన బ్రెయిన్ పైన ప్రభావం చూపుతాయి. ఈ హార్మోన్స్ వ్యవస్థ బ్రెయిన్లో సక్రమంగా పనిచేయాలంటే పొట్టలోని లేదా పేగుల్లోని బ్యాక్టీరియా సక్రమంగా ఉండాలి. ఎక్కడో పేగుల్లో బ్యాక్టీరియాలో డిస్టర్బెన్సెస్ ఏర్పడితే వాటి ప్రభావం నేరుగా బ్రెయిన్ మీద పడుతుంది. అందుకనే పేగుల్ని లేదా జీర్ణ వ్యవస్థని సెకండరీ బ్రెయిన్ అని పిలుస్తూ ఉంటారు. అంత ఇంపార్టెంట్ ఈ probiotic bacteria. ఇవే కాదు, క్రాన్స్ డిసీజ్ లాంటి ఆటోఇమ్యూన్ డిసీజెస్ కొన్నిసార్లు మన రోగనిరోధక వ్యవస్థ అదుపు తప్పి మన బయట నుంచి వచ్చిన ఇన్ఫెక్షన్ చంపడం మానేసి నేరుగా మన సొంత కణాల మీదే దాడి చేస్తూ ఉంటుంది.
అఫ్కోర్స్ ఇలాంటి ఫినామినాన్ ఏర్పడడానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే రోగనిరోధక శక్తి అదుపు తప్పి మన సొంత పేగు కణాలని దాడి చేయడం లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు క్రాన్స్ డిసీజ్ లాంటి డేంజరస్ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. వాటిని తగ్గించాలంటే probiotic bacteria అత్యవసరం. ప్రోబయోటిక్ రెగ్యులర్గా తాగే వాళ్ళల్లో, ప్రోబయోటిక్ యూజ్ చేసే వాళ్ళల్లో ఆటోఇమ్యూన్ కంప్లైంట్స్ రావు, ఉన్నా పూర్తిగా అదుపులో ఉంటాయి. మరి ఏంటి probiotic bacteria? దీంట్లో ఎలాంటి రకాలు ఉన్నాయి? అనేక రకాలు ఉన్నాయి, అనేక జాతులు ఉన్నాయి. అంటే ఈ జాతి మొత్తం మళ్ళీ మన మంచిగా చేస్తాయని కాదు. అదే జాతిలో ఇందాక చెప్పినట్టుగా గుడ్ బ్యాక్టీరియా ఉండొచ్చు, బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉండొచ్చు. ఆ జాతుల పేర్లేంటి? లాక్టోబాసిల్లస్ అనే జాతి, అట్లాగే బైఫిడో బ్యాక్టీరియం అనే జాతికి చెందిన బ్యాక్టీరియా, సెకారోమైసెస్ జాతికి చెందిన బ్యాక్టీరియా, లాక్టోకోకస్ అనే జాతికి చెందిన బ్యాక్టీరియా, ఎంటిరోకోకస్ అనే జాతికి చెందిన బ్యాక్టీరియా, దాంతోపాటుగా బ్యాసిల్లస్ అనే జాతికి చెందిన బ్యాక్టీరియా. ఇందులో ఈ జాతుల్లో చాలా రకాల బ్యాక్టీరియాలు మనకి అపారమైన సపోర్ట్ ఇచ్చి మనం బతికుండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడుతూ ఉంటాయి. సరే, మరి ఈ బ్యాక్టీరియా మనకి మెడిసిన్స్ రూపంలో కాదు, మనకి అనేక రకాల ఆహార పదార్థాల రూపంలో కూడా మనకు అందుబాటులోకి వస్తూ ఉంటుంది. దాంట్లో బెస్ట్ ఎగ్జాంపుల్ ఆయుర్వేదిక్ చెప్పేది తక్రం మజ్జిగ. అనేక రకాల ఉపయోగాలు మజ్జిగతో ఉన్నాయి. వాటిని చెప్పుకోబోయే ముందు ఒక చిన్న స్టోరీ చెప్పాలి. ఇది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. ఆయుర్వేదిక్ గ్రంథాలతో పాటు కొన్ని పురాణాల్లో కూడా ఈ స్టోరీ కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి నారదుడు పోయి భగవంతుడి దగ్గరికి వెళ్ళి, భగవంతుడా నీకు పక్షపాతం ఏంటి స్వామి, నువ్వు పోయి అక్కడ దేవతలకేమో అమృతం ఇచ్చేసావు, పాపం మనుషులు ఏం పాపం చేశారు, వాళ్ళకి అనేక రోగాలతో వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి కదా అంటే భగవంతుడు నవ్వి, నారదా నేను దేవతలకు అమృతం ఇచ్చాను, మరి మనుషులకి మజ్జిగ ఇచ్చాను కదయ్యా అంటాడు. అంటే మజ్జిగ అనేది అమృత తుల్యం, అంత గొప్పది. కానీ దురదృష్టవశాత్తు చాలామంది ఆ మజ్జిగ తాగడాన్ని చీప్గా చూస్తున్నారు. మజ్జిగ అనేది మనకి హెల్త్ డ్రింక్ లాంటిది. సరే, మరి ఎలా తాగాలి? దీనికి కొన్ని లెక్కలు ఉన్నాయి. మీరు ఎలా పడితే అలా తాగడం కాదు, తక్ర సేవన విధి ప్రకారం తాగాలి. మీరు ఒక కప్పు పెరుగుకి 4 కప్పులు నీళ్లు కలిపి బాగా చిలికి ఆ వెన్న తీసేస్తే వచ్చిన పదార్థాన్ని తక్రం అనుకోవచ్చు. దీని తయారీలో అనేక రకాల రేషియోస్ ఉన్నాయి, కానీ 1:4 అనేది జనరల్ స్టాండర్డ్ రేషియో. సో 1:4 రేషియోలో తీసుకోవచ్చు.
మీరు రోజు ఒక హాఫ్ లీటర్ దాకా మజ్జిగ ఏదో ఒక రూపంలో తీసుకోవచ్చు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఆయుర్వేదిక్ వైద్య విధానం పెరుగుని డిస్కరేజ్ చేస్తుంది, మజ్జిగని ఎంకరేజ్ చేస్తుంది. కానీ మన సమాజంలో పెరుగుని ఎంకరేజ్ చేస్తాం, మజ్జిగని చీప్గా చూస్తాం. అంటే మంది ఎక్కువ అయితే మజ్జిగ పలచబడిందని. వాస్తవానికి పెరుగు కంటే మజ్జిగ మంచిది. ఆయుర్వేదం ప్రకారం రాత్రి టైంలో పెరుగు తినకూడదు, కానీ మజ్జిగ తింటే చాలా మంచిది. అంత ఇంపార్టెంట్ ఈ మజ్జిగ. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మజ్జిగ మీరు తయారు చేసుకోవాలంటే దానికి ఆ పెరుగు ఏదైతే ఉందో ఆ పెరుగు మీకు మీరు తోడు పెట్టుకున్నదై ఉండాలి. బయట నుంచి తెచ్చిన ప్యాకెట్ల పెరుగు పనిచేయదు. ఎందుకంటే మీరు ఒకసారి గమనించండి, మనం ఇంట్లో పెరుగు తోడు పెట్టుకున్నాం అనుకోండి, ఆ పెరుగు 2 గంటలు లేట్ అయితే చాలు పులిసిపోతూ ఉంటుంది. బయట నుంచి ప్యాకెట్ల పెరుగు 4-5 గంటలు బయట పెట్టినా కూడా పెద్దగా పులుపు రాదు. ఎందుకు? దీనికి ఒక కారణం ఉంది. వాళ్ళు ఆ పెరుగు తోడుపెట్టిన తర్వాత దాన్ని సేల్ చేసే ముందు కొన్ని కెమికల్ సాయంతో కానీ, కొన్నిసార్లు రేడియేషన్ సాయంతో కానీ దాంట్లో ఉండే బ్యాక్టీరియా తీవ్రతని డీనేచర్ చేస్తారు. అంటే దాని ప్రభావం తగ్గిపోయేలా చేస్తారు. ఆ బ్యాక్టీరియాని చంపేసే పనులు చేస్తూ ఉంటారు. దీనివలన పెరుగు తొందరగా తోడుకోకుండా పులుపు రాకుండా కాపాడుకోవచ్చు. కానీ అలాంటి పెరుగు తినడం వల్ల మనకి ఏమాత్రం ఉపయోగం లేదు. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి పనులు మనం చెయ్యం, మనకు కమర్షియల్ అవసరం లేదు కాబట్టి మనం న్యాచురల్లీ పెరుగు తీసుకుంటే దాంట్లో ఉండే అపురూపమైన లాక్టోబాసిల్లస్ అనే చక్కటి probiotic bacteria మన శరీరంలోకి, పేగుల్లోకి చేరి మనకి మంచి చేసే అవకాశం ఉంది. మీరు ఎప్పుడైనా మజ్జిగ ఎక్కువ మోతాదులో తాగాలి అనుకుంటే నేరుగా తాగేయకుండా కొద్దిగా సైంధవ లవణం కలిపి అల్లపురసం, అంటే 1 లీటర్ మజ్జిగకి 2 చెంచాలు అల్లపురసం. అల్లపురసం అంటే పెద్ద ఏం కాదమ్మా, అలానే చితక కొట్టేసి చిన్న క్లాత్లో వేసి నొక్కితే రసం వస్తుంది. ఇలాంటి 2 స్పూన్స్ రసం 1 లీటర్ పెరుగుకి కనుక కలిపి తాగితే అది అమృతతుల్యంగా పనిచేస్తూ ఉంటుంది. ఇదే కాకుండా తరవాణి అనే పేరుతో మనకి పూర్వకాలంలో ప్రోబయోటిక్ ఫుడ్ అందుబాటులో ఉండేది. ఈ కాలం వాళ్ళకి దాదాపుగా తెలీదు, ఆ పేరు కూడా ఎవరికి తెలియదు. తరవాణి కుండ అనేవారు పూర్వకాలంలో. మీ అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఉంటే అడగండి, ఒక రాతి లేదా మట్టి కుండ లాంటిది ఒకటి ఉండేది. దాంట్లో ప్రతిరోజు కూడా సాయంత్రం మిగిలిపోయిన అన్నాన్ని వేస్తూ ఉండి నీళ్లు పోసేవారు. దాంట్లో ఏదైనా నిమ్మ ఆకు అలాంటివి వేసిన తర్వాత క్రమేపీ ఆ నీళ్లు పులిసేవి. రోజు ఉదయం టైంలో దాంట్లో తీసిన అన్నాన్ని తినేవారు, కానీ నీళ్లు మార్చేవారు కాదు. అలాగా డైలీ ఒక నెల 2 నెలలు కూడా అదే నీళ్లు తిప్పుతూ ఉండేవారు. నీళ్ళు అయిపోతే నీళ్లు పోస్తూ ఉండేవారు. ఒక రకమైన పుల్లటి వాసన వచ్చేది, అన్నం పాడయ్యేది కాదు.
ఈ పులుపు రావడానికి కారణం probiotic bacteria. కొన్నిసార్లు ఎప్పుడైనా విరేచన అవ్వడం కానీ ఇంకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ నీళ్లు కూడా తీసి తాగేవారు. దాన్ని తర్వాని నీళ్లు అని పిలిచేవారు. దాంతో లక్ష్మీచారు లాంటి ఆహార పదార్థాలు కూడా తయారు చేస్తూ ఉండేవారు. ఈ కాలానికి పెద్దగా తెలియని ఒకప్పటి చక్కటి ప్రోబయోటిక్ ఔషధాలు, మన భారతీయ సాంప్రదాయ ప్రోబయోటిక్ ఔషధాలు ఇవి. ఇలాంటివన్నీ కూడా చక్కటి రిజల్ట్ ఇస్తూ ఉంటాయి. ఇక ఔషధాల విషయానికి వస్తే ఆయుర్వేదిక్లో అనేక రకాల ఔషధాల్లో కూడా ఈ probiotic bacteria అనేది అందుబాటులో ఉంది. ఇందులో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది అసవ అరిష్ట జాతికి చెందిన ఔషధాలు. అసవ అరిష్ట అనేవి కొన్ని రకాల ఔషధ తయారీ విధానాలు, ఔషధ ప్రక్రియలు. ఆయుర్వేదం భాషలో చెప్పాలంటే ఔషధ కల్పనా విధి. ఈ అసవారిష్ట పద్ధతుల్లో కొన్ని రకాల మూలికల్ని ఆల్కహాలిక్ సిరప్స్ కింద మారుస్తారు. ఇలా మార్చడానికి కూడా ఒక కారణం ఉంది. పూర్వకాలంలో ఔషధాలు ఏడాది పొడుగునా దొరికేవి కాదు మూలికలు. అట్లాగే కొన్ని మూలికలు కొన్ని ప్రాంతాల్లోనే దొరికేవి. సో ఇలాంటి వాటిని మనం పౌడర్ రూపంలో కానీ చూర్ణం రూపంలో కానీ ప్రిజర్వ్ చేస్తే అవి మొక్కల నుంచి తయారైన పదార్థాలు కాబట్టి చెడిపోయే అవకాశం ఉంది. అదే వాటిని ఆల్కహాల్ రూపంలో మారిస్తే ఎన్ని సంవత్సరాలైనా పాడవదు సరికదా, బట్ ఎఫికసీ కూడా బాగా పెరుగుతుంది. ఆల్కహాల్ రూపంలో మెడిసిన్ తీసుకుంటే అబ్సార్ప్షన్ కూడా ర్యాపిడ్గా ఉండి రిజల్ట్ కూడా ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీటిని ఆల్కహాలిక్ సిరప్స్ కింద మార్చేవారు. అలాంటి ఆల్కహాలిక్ సిరప్స్ని అసవా లేదా అరిష్టా అనే పేరుతో పిలుస్తారు. మీకు ఈజీగా అర్థం కావాలంటే ఎగ్జాంపుల్ చెప్తా. అశ్వగంధారిష్ట, బలారిష్ట ఇలాంటివి ఆల్కహాలిక్ సిరప్స్. చాలామందికి బాగా సుపరిచితమైన పంచారిష్ట వినే ఉంటారు మీరు. చిరంజీవి గారి సినిమాలో కూడా దీని గురించి ఒక కొంత సీన్ ఉంది. అప్పుడు ఈ పంచారిష్టలో ఆ పంచ అరిష్ట ఉంది చూడండి, వాస్తవానికి పంచారిష్ట అనేది కూడా ఆల్కహాలిక్ సిరప్. మరి ఆల్కహాల్ తాగితే ప్రాబ్లం కదా సార్? కాదు. ఈ రకమైన ఆయుర్వేదిక్ ఆల్కహాలిక్ మెడిసిన్ అస్సలు మత్తు రాదు, సరికదా మంచి చేస్తుంది. మరి ఈ బ్రాందీ విస్కీలో కూడా ప్రోబయోటిక్ ఉంటుందా? ఉండదు. ఎందుకు? మరి దాంట్లో పులియబెట్టిన తర్వాత దాన్ని డిస్టిలేషన్ చేస్తారు. డిస్టిలేషన్ అంటే ఆ పులిసిన ఆ పదార్థాన్ని వాళ్ళు బాగా బాయిల్ చేసి ఆవిరి వచ్చేలాగా చేసి ఆవిరిగా మార్చి వేరే దాంట్లోకి కలెక్ట్ చేస్తారు, లిక్కర్ లాగా మారుస్తారు. ఇలాగ డిస్టిలేషన్ చేసినప్పుడు ఆ వేడికి మొత్తం దాంట్లో బ్యాక్టీరియా అంతా చనిపోతుంది. సో బ్రాంతిలో, విస్కీలో అలాంటి వాటిలో ఏమాత్రం probiotic bacteria ఉండదు. అదే ఆయుర్వేదిక్ ఆల్కహాలిక్ సిరప్స్లో లైవ్ probiotic bacteria, మనకి మంచి చేసేంత కావాల్సినంత బ్యాక్టీరియా మనకి అందుబాటులో ఉంటుంది. మీకు చిన్న చిన్న ఎగ్జాంపుల్స్, ఒక 2-3 ఎగ్జాంపుల్స్ చెప్తే మనకి ఎంత ఉపయోగమో తెలుస్తుంది. ఉదాహరణకి ముస్తారిష్ట లేదా కుటజారిష్ట, ఇవి చాలా ఫేమస్ సిరప్స్ ఆయుర్వేదిక్లో. ఇందులో లాక్టోబాసిల్లస్ ప్లాంటారమ్ అనే ఒక దివ్యమైన probiotic bacteria అందుబాటులో ఉంది. ఇది ఐబిఎస్ పైన చక్కటి ఫలితం చూపిస్తుంది. ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్, ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడే వాళ్ళకి ఇది ఎంత బాధాకరమైన సమస్యో తెలుసు. కరెక్ట్గా తిన్న వెంటనే కడుపులో గొడగొడగా ఉండడం, తిన్న వెంటనే బాత్రూమ్కి వెళ్ళాల్సిన పరిస్థితి, బయటికి వెళ్ళాలంటే కరెక్ట్గా డోర్ వేసే టైంకి కడుపులో అసౌకర్యంగా ఉండి బాత్రూమ్కి వెళ్ళాల్సిన పరిస్థితి, బస్సు ఎక్కాలంటే భయపడ్డం, బాత్రూమ్ ఉండదు కాబట్టి. ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ కుటజారిష్ట లేదా ముస్తారిష్ట వైద్య పర్యవేక్షణలో తీసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. దీంట్లో ఉండే probiotic bacteria మనకి చాలా మంచి చేస్తుంది. ఇదే కాకుండా తక్రారిష్ట అని ఇంకొక ఔషధం కూడా ఉంది. తక్రం అంటే మజ్జిగ. సో మజ్జిగతో కూడా ఆల్కహాలిక్ సిరప్స్ తయారు చేసేవారు. ఈ తక్రారిష్టలో అనేక రకాల మంచి probiotic bacteria అందుబాటులో ఉంది. ప్రధానంగా లాక్టోబాసిల్లస్ జాతికి చెందిన TP5 variant దీంట్లో అందుబాటులో ఉంటుంది. అట్లాగే ఇంటిరోకోకస్ అనే బ్యాక్టీరియా జాతికి చెందిన TC4 variant, TC4 strain చెందిన probiotic bacteria మనకి పుష్కలంగా అందుబాటులో ఉంటుంది. ఇవే కాకుండా అనేక రకాల ఆయుర్వేద ఔషధాల్లో కూడా live probiotic bacteria, natural bacteria మనకు అందుబాటులో ఉంది. కాబట్టి మీకు ఎప్పుడైనా గట్ ఇష్యూస్ ఉన్నప్పుడు మీకు అందుబాటులో ఉన్న క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కలిసి ఆయన సలహా మేరకు ఇవి యూజ్ చేసుకుంటే చక్కటి పొట్ట ఆరోగ్యం, పేగుల ఆరోగ్యం, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం మీకు చేకూరి మీ హెల్త్ కూడా బాగుండి, ఇమ్యూనిటీ కూడా బాగుండి, పదే పదే మీరు డాక్టర్ అవసరం లేకుండా చేసుకోవచ్చు. అలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.